కేసు వచ్చింది కదా సార్, షామీర్పేట రోడ్లో.
అవును వచ్చింది.
అది యాక్సిడెంట్ కాదు సార్, మర్డర్.
ఏంటి మర్డరా? నీకెలా తెలుసు? నువ్వు చూసావా?
నేను చూశాను సార్. ఒక అతను తన లారీ కింద తోసేయటం నేను చూశాను. మీకు వచ్చిన రాంగ్ ఇన్ఫర్మేషన్ అని చెప్పడానికి ఫోన్ చేశాను.
నువ్వెవరు? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు? బాబాయ్, ఎస్ఎస్ఆర్ వచ్చారా?
ఏంట్రా? లోపల దమ్ము కొడుతున్నాడు చూడు.
ఓకే
చెప్పిస్తున్నావంట నకరాలా?
సార్.
ఆ? ఏంటి
సార్?
మాట్లాడుతున్నాను కదా, కనిపించట్లేదా? దుబాయ్.
Sorry sir.
నీకు నా అవసరం ఉంటుంది కదా, సాయంత్రం లోపు అకౌంట్లో పడిపోవాలి, అర్థమైందా? పెట్టు ఫోన్. కాంతరాజ్
సార్,
ఇందాకేదో చెప్పడానికి వచ్చావు కదా.
ఇందాక ఒక ఫోన్ వచ్చింది సార్. మార్నింగ్ మనం ఒక పోస్ట్ మార్టం కేసు పంపాం కదా సార్.
ఏ కేసు?
అదే సార్, షామీర్పేట యాక్సిడెంట్ కేసు. అది యాక్సిడెంట్ కాదంట సార్, మర్డర్ అంట.
నీకెవరు చెప్పారు?
ఇందాక ఫోన్ చేసిన అతను చెప్పాడు సార్.